అనావృతేన జీవేశ్వరభావం విసృజ్య సస్వరూపమాత్రం నిర్వికార చైతన్యచేతనం కుర్యాత్. శ్రీ శివరామ దీక్షిత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సామేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో నూట ఇరవై ఎనిమిదవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, విత్తే చెట్టై పుట్టును విత్తే విత్తనము రీతి వెలయును ధరపై, విత్తుకు చెట్టుకు వేరే విత్తనమొకటున్నదని నా వినగూడదోయి, తనకు తాబోట్టును వినవోయి. విత్తు చెట్టుల రెంటి విధము భూమెరుగానట్లు ఉత్తాభయలెరుగాదు సత్తు చిత్తుల రెంట్ని వినగూడదోయి, తనకు తాబుట్టును వినవోయి అని అంటున్నాడు. ఈ కందార్థము ఈ ఎరుక అనేటువంటిది జీవేశ్వరులుగా పరిణామం చెందినటువంటి ఈ జీవ ఈశ్వరులు అయినటువంటి ఎరుక, జీవేశ్వరులుగా ద్వంద్వరూపముగా కనబడుతున్నటువంటి ఎరుక పరిపూర్ణ పరభయలను గుర్తి ఎరుగున అనేటువంటి ఒక శీర్షికలో మరి ఆ భయలు ఈ రెంటి విధము పరిపూర్ణ పరభయలు గుర్తెరుగున అనేటువంటి శీర్షికలోని ఈ కందార్థములోనిది, ఈ శీర్షికలోని కందార్థము ఇది. కాబట్టి ఏమంటున్నాడంటే, విత్తే చెట్టై పుట్టును, విత్తే విత్తనము రీతి వెలయును ధరపై అంటున్నాడు. అంటే మనము ఏదైనా ఒక విత్తనాన్ని తీసుకొని మనం భూమిలో నాటినప్పుడు ఆ విత్తనమే అది ఒక మొలకగా వచ్చి ఆ విత్తే అది ఒక మొలకగా మార్పు చెంది ఆ మొలకనే ఒక తీగ తీగగా మార్పు చెంది ఆ తీగనే ఒక చెట్టుగా వృక్షముగా మార్పు చెందుతుంది కదా. మరి అన్నప్పుడు ఈ భూమిలో వేసినటువంటి ఏ విత్తనం అయితే ఉన్నదో అది మొలకగా, తీగగా, లేత చెట్టుగా, మరి పెద్ద వృక్షముగా అది మార్పు చెందుతుంది అని అన్నప్పుడు ఈ మార్పు చెందేటువంటి విత్తు కానీ, ఈ యొక్క విత్తును కానీ, ఈ యొక్క చెట్టును కానీ, ఈ మొలకను కానీ ఆ యొక్క భూమి మరి తెలుసుకుంటుందా అంటే తెలుసుకోదు. మళ్ళీ మరి ఆ విత్తే మళ్ళీ కాసినటువంటి విత్తనాలు ఏవైతే ఉన్నావో ఆ విత్తు మళ్ళీ భూమిలో పడి అది మళ్ళీ మరి మొలకగా చెట్టుగా పరిణామం చెంది మళ్ళీ అది వృక్షాకారం పొంది మళ్ళీ కాయలుగా పండ్లుగా కాస్తుంది కదా. అంటే ఒక మామిడి చెట్టు అది వృక్షముగా మారి పండ్లు పండినప్పుడు ఆ పండ్లు రాలి మళ్ళీ ఆ చెట్టు కింద పడినటువంటి విత్తనము ఏదైతే ఉన్నదో మళ్ళీ అది చెట్టుగా మళ్ళీ మార్పు చెందుతుంది. అంటే నువ్వే మనం ఏ చెట్టును చూసినా కూడా ఆ చెట్టు కింద ఆ వృక్షలము ఆ వృక్ష ఆ వృక్షముకు ఉన్నటువంటి ఆ ఒక పండ్లు ఏవైతే ఉన్నాయో రాలి మళ్ళీ కింద పడి అవి మళ్ళీ మరి వర్షము తొలికారి వర్షములు ఎప్పుడైతే మనకు పడుతుంటాయో ఆ యొక్క ఆ యొక్క జీవత్వం అనేటువంటిది మళ్ళీ దానిలోని ప్రకాశించి వికసించి అది మళ్ళీగా మొలకగా మారి చెట్టుగా మారుతుంటాయి కదా. అవి ఎవరన్నా పెట్టినారంటే ఎవరు పెట్టరు, అవి వాటికి what a మార్పు చెందుతుంటాయి భూమి లోపల. కాబట్టి కాబట్టి మరి ఆ విధముగా మరి ఇక్కడ ఆ చెట్టు ఎన్నో కాయలు కాసింది కదా. మరి అన్నప్పుడు ఆ ఒక్క ఒక విత్తనమే మరి ఇన్ని విత్తనాలుగా ఇన్ని పండ్లుగా మార్పు మా పండ్లుగా కనబడుతుంది కదా మన చెట్టు మీద. మరి ఆ విధంగానే ఇక్కడ కూడా ఆత్మ అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ ఆత్మనే పరిణామము చెంది మరి ఎన్నో జీవోపాధులుగా మారి కనబడుతుంది కదా ఇక్కడ అని అన్నప్పుడు అనేక జీవాత్మములు జీవాత్మలుగా మార్పు చెందింది ఏది అంటే ఆత్మనే.
మరి ఎన్నో జీవాత్మలు కనబడుతున్నాయి కదా. ఎన్నో ఉపాధులు ఉన్నప్పుడు ఎన్ని ఆత్మలు కనబడుతున్నాయి అంటే విత్తు ఒకటే అయినప్పటికీ ఎన్నో పండ్లు ఎన్నో కాయలు అది కాసి మనకు కనబడుతుంది కదా. ఒక చెట్టును మనం నాటినట్లయితే ఇప్పుడు ఒక వరి బీజం ఉంది, అది ఆ వరి బీజం అనేటువంటిది ఒక మొలకని మనం అక్కడ పొలంలో నాటినట్లయితే ఆ యొక్క వరి బీజం ఏదైతే ఉంటుందో ఆ మొలక అనేటువంటిది, నారు అనేటువంటిది, ఆ నారు అది మరి దాని యొక్క ఉత్పత్తి పరిణామం చెంది అది ఒక గంటగా పరిణామం చెందుతుంది, గంట పోస్తుంది. ఆ గంటగా పరిణామం చెంది అది మరి అది దాని ఒక గర్భము యందు, ఆ గంట గర్భము యందు ఎన్నో మరి ఈ వడ్ల గింజలు అనేటువంటివి అవి బయటకు వస్తాయి కదా. అది ఒక తల్లి గర్భం నుంచి మనం ఎట్లా మనం మనం ఎట్లా బయటకు వచ్చినామో ఆ యొక్క ఆ యొక్క నారు అనేటువంటి ఆ గంట అనేటువంటి ఆ ఒడల నుండి ఆ యొక్క ఒడలు అనేటువంటివి ఏవైతే ఉన్నావో ఆ యొక్క గంట అనేటువంటి దాని నుండి అది మరి దాని గర్భములో అది దాగబడి అది పరిణామం చెంది అది బయటకు వచ్చినప్పుడు లేతగా అది పూత పూస్తుంది కదా. వరి కూడా ఆ పూత పూసినప్పుడు అది ఈనింది అంటాం కదా. పొలాలు వీంతున్నాయి, పొలాలు ఈనుతున్నాయి అంటున్నా అంటారు కదా. సామెతగా మామూలుగా మాటగా చెప్పాలంటే పొలాలు ఈనుతున్నాయి అన్నప్పుడు ఆ ఒకటే కదా నాటింది మరి నీవు మొలక అనేటువంటిది ఆ నారు, మరి అది గంట పోసి ఎన్నో మరి వడ్ల గింజలుగా మరి ఒక గంట లోపట్నే వచ్చినాయి అంటే మరి ఆ విధంగానే ఇక్కడ మనకు ఆత్మ అనేటువంటిది అది సృష్టికి మూలమైనటువంటి ఏ పరమాత్మ అయితే ఉన్నాడో ఆ పరమాత్మ నుండి వచ్చినటువంటి ఆ ఆత్మస్వరూపమే మరి ఇన్ని జీవోపాధులుగా పరిణామం చెంది ఇన్ని ఆత్మలుగా కనబడుతున్నవి అన్నప్పుడు ఇన్ని ఆత్మలుగా ఉన్నాయని చెప్పినారు కదా, మరి దాన్ని ఒప్పుకోవాల్సిందే కదా అంటే ఒప్పుకోవాల్సిందే. కాబట్టి మరి మరి ఒక బిందువుని మనం చూసినట్లయితే ఆ బిందువులో మరి ఒక లక్ష మిలియన్ జీవ కణాలు ఉన్నాయి అని చెప్పి మనకు సైన్స్ చెప్తుంది కదా. ఒక బిందువుని పరిశీలన చేసినట్లయితే ఆ బిందువులో ఒక మలియన్ మిలియన్ జీవ కణాలు ఉన్నవి అని చెప్పి మనకు సైన్స్ చెప్తుంది. అంటే మిలియన్ అంటే పది లక్షల జీవులు ఆ యొక్క బిందువు యందే ఉన్నవి అన్నప్పుడు మరి ఉన్నాయి అన్నప్పుడు సైన్సు చెప్పినటువంటి దాన్ని అది ప్రాక్టికల్గా చెప్పి చూపెట్టినట్టు చూపినారు కదా వాళ్ళు, దాన్ని ఒప్పుకోక తప్పదు. కాబట్టి మరి ఇక్కడ కూడా మనకు ఈ ఆత్మనే ఎన్నో ఆత్మలుగా పరిణామం చెందింది అన్నప్పుడు చెందుతుంది. కాబట్టి మనకు ఒక కథ కూడా చెప్పినారు. ఏమనంటే మైరావణుని మైరావణుడు అనేటువంటి వాడు ఆ యొక్క రామలక్ష్మణులని ఎత్తుకపోతాడు. ఎత్తుకపోయినప్పుడు ఆడ మత్స్యగంధి అనేటువంటిది మత్స్యబల్లకుడు అనేటువంటి వాడు అక్కడ కావాలి ఉంటాడు ఆంజనేయునికి. కాబట్టి ఆంజనేయుడు ఆ మత్స్యబల్లకు మత్స్యబల్లకు ద్వారా మత్స్యబల్లకుని ద్వారా లోపలికి పోయి మరి ఆ యొక్క రావణ రావణ శ్రీరామ లక్ష్మణులనిద్దరిని జాడ తెలుసుకొని మరి అతని అతనికి బాణం వేసే ముందు మైరావణునిలో ఒక్కొక్క బిందు రక్త బిందువులో ఒక్కొక్క వేల రా మైరావణులు పుట్టినట్టు మనకు పురాణం చెప్తుంది కదా. అంటే రా మైరావణుని యొక్క రక్తపు బిందువు ఒక్కటి అక్కడ పడితే అందులోకెళ్ళి వెయ్యి మై మైరావణులు పుట్టుకు వస్తారు అక్కడ. కాబట్టి దాని యొక్క రహస్యము మరి ఆ యొక్క మత్స్యగంధి అనేటువంటిది చెప్పినప్పుడు దానిని అక్కడ మన రాముడు అతన్ని సంహరిస్తాడు కదా. మరి ఆ విధంగా ఇక్కడ మనం చూసినట్లయితే మరి ఒక్క బిందువు లోపటనే మరి వేల మిలియన్స్ మిలియన్ పది లక్షల మరి జీవ అణువులు ఉన్నవి అనేటువంటి మాట సత్యమే కదా. మరి మనకు గురుగీత కూడా చెప్తుంది కదా, ఏమని? క్రిమికోటి బిరావిష్టం దుర్గంధం మలమూత్రకం అని చెప్తుంది కదా. క్రిమికోటి అంటే కోటి క్రీములు ఈ శరీరం యందు ఉన్నవి అన్నప్పుడు కోటి జీవులు ఉన్నట్లే కదా. ఒక్కొక్క క్రీము అన్నప్పుడు అదొక జీవే కదా, ఒక ప్రాణే కదా. ఆ ప్రాణి అన్నప్పుడు మరి ఏం నేను చెప్తున్నాడు ఇక్కడ? క్రిమికోటి బిరావిష్టం దుర్గంధం మలమూత్రకం. ఆ దుర్గంధమైనటువంటి ఆ మలము నుండి మరి కోటి క్రీములు పుడుతున్నవి అని చెప్పి శివుడు పార్వతికి చెప్పినాడు కదా భగవద్గీత మన గురుగీతలో. మరి ఆ విధంగా చూసినట్లయితే మరి ఆ ఒక్క మరి ఒక బిందువులో మరి అన్ని అణువులు దాగి ఉన్నప్పుడు ఆ ఆత్మనే కదా ఇన్ని ఎనభై నాలుగు లక్షల ఎన్నో వేల ఆ యొక్క ఒక విత్తే ఎన్నో వేల కాయలు పండ్లు కాసినట్లు మరి ఆ ఒక ఆత్మనే ఇక్కడ ఎన్నో ఆత్మలు ఆత్మలుగా పరిణామం చెందింది అన్నప్పుడు మరి ఆ ఆత్మని తెలుసుకుంటే మోక్షము అని అనేటువంటి మాట ఎంతవరకు సమంజసం? అది తనను తాద తనను తాగన్న మోక్షం అని పలికిరి కదా అని పైన కంద పైన కందార్థంలో మనం చెప్పుకున్నాం కదా. అన్నప్పుడు తనను తాగనిన మోక్షం అని పలికిరి అంటే అది మోక్షము అంటే మళ్ళీ వేల అణువుల వేల మళ్ళా అవతారాలు నీవు ఎత్తవలసిందే. కాబట్టి ఆత్మ అనేటువంటి దాన్ని నీవు తెలుసుకుంటే ఆత్మనే కదా ఇవన్నీ ఎనభై నాలుగు లక్షల జీవ ఉపాధులుగా పరిణామం చెందింది అన్నప్పుడు ఆ ఆత్మను తెలుసుకుంటే నీకు మోక్షం అని చెప్తున్నారు కదా. ఆ ఆత్మను తెలుసుకుంటే మళ్ళీ నువ్వు ఎక్కడ రావాలి అంటే మళ్ళీ ఇన్ని అవతారాలు నీవు ఎత్తవలసిందే అనేటువంటి భావాన్ని మనకు అచల ఋషులు ఇక్కడ నిర్ధారణ చేసి చెప్తున్నారు. కాబట్టి ఈ యొక్క మరి తనను తాను ఎప్పుడైతే తెలుసుకుంటే మోక్షం అని చెప్పినారో, ఎవరు చెప్పినారు ఆ మాట అంటే అద్వైత సిద్ధాంతం చెప్తుంది కదా నాయన, నీవు తనను తాను తెలుసుకుంటే మోక్షం అని అంటే ఆ నేనే బ్రహ్మము అని ఎప్పుడైతే తెలుసుకుంటే మోక్షం అని చెప్పినారో ఆ నేనే కదా మరి ఇవన్నీ మళ్ళీ అవతారాలు ఎత్తేది అంటే మళ్ళీ అవతారాలు ఎత్తటానికే నీకు అవకాశం ఉంది. కానీ మరి అవతారాలు లేకుండా జనన మరణములు లేకుండా చేసుకునేటువంటి యొక్క ఆ యొక్క స్థితి దాని అందు లేదు.
కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు మరి భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు? చె విత్తే చెట్టై పుట్టును విత్తే విత్తనము రీతి విలయును ధరపై విత్తుకు చెట్టుకు వేరే విత్తనమొకటున్నదని నా వినగూడదోయి తనకు తా బుట్టును వినవోయి అంటున్నాడు ఇక్కడ. అంటే ఆ విత్తుకు చెట్టుకు మూలమేది అంటే విత్తే, తనకు తానే మూలము కానీ తనకు మూలమైనటువంటి పదార్థము ఇంకోటి లేనే లేదు. కాబట్టి తనకు తానే మూలము, కాబట్టి తనకు తానే వస్తుంది, తనకు తానే పుడుతుంది, తనకు తానే సస్తుంది. కాబట్టి మరి ఇక్కడ అన్నాడు కదా మనకు ఏమని, ఈ సచ్చి పుట్టుచు గిట్టుచు ఈ లోపలనే బట్ట బయలున్న జరిగితే ఏ లోకమున నిల్వకేగునోయన్నా అన్నాడు కదా. మేల్క సుసుప్తి లోపట ఏలీలం తనకు తాను ఏ తెంచునో గుత్తా బయలు లోపట వాలాయము తనకు తానే వచ్చునోయన్నా వచ్చి ఎచ్చి సచ్చునోయన్నా అన్నాడు కదా. ఆ వచ్చి ఎచ్చి సచ్చి లోపటనే మరి నువ్వు గురుముఖత బట్ట బయలునే జరిగితే దీనికి సావడం లేదు, మరణము లేదు అని అచల ఋషులు నిర్ధారణ చేసినారు. కాబట్టి మరి ఒకవేళ నీవు తెలుసుకున్నట్లయితే సస్తుంటావు, పుడుతుంటావు, మరి సచ్చి మళ్ళీ జన్మకు వస్తావా అంటే రావు. ఎన్ని జన్మలు వస్తావు? ఎన్నో ఆత్మలు చెప్పినాడు కదా. ఆ ఎన్నో ఆత్మలు ఈ మామిడి చెట్టుకు మామిడికాయ కాసినట్టు మామిడి మళ్ళీ మా మామిడి చెట్టు పుట్టి మామిడికాయ కాసినట్టు కాస్తావా అంటే కాయవు. కాబట్టి మరి ఎన్నో ఉపాధులలో ఏ ఉపాధిలోకి పోతావో తెలియదు. కాబట్టి మరి తనను తాలుసుకు తనను తాను తెలుసుకుంటే మోక్షం అంటే మళ్ళీ ఏ జన్మకు పోతావో పోతావు. కాబట్టి అలాంటి జన్మలు జనన మరణములు అనేటువంటి భ్రాంతి నీకు ఎందుకు నాయన? కాబట్టి ఇక్కడ అచల ఋషులు చెప్పేటువంటిది ఏది ఇక్కడ అంటే తనకు తానే మూలము, తనకు తానే పుడుతుంది, తనకు తానే సస్తుంది. కాబట్టి ఆ తనకు తానే మూలము కాబట్టి ఇంకోటి మూలము కాదు. కాబట్టి ఇంకోటి మూలము అని ఒకవేళ చెప్పినట్లయితే ఆ మాట వినకు ఇక్కడ అని చెప్పి మనకు భాగవత కృష్ణ ప్రభువు హెచ్చరిస్తున్నాడు. ఎప్పుడైతే విచారణ ద్వారా నీవు తనకు తానే మూలము, ఏది ఎరుకకు ఎరుకే మూలము అని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి మరి ఎరుకకు ఇదంతా కూడా ప్రపంచానికి మూలమైనటువంటిది ఆ పరమాత్మ స్వరూపం ఏదైతే ఉన్నదో అది దాన్ని తెలుసుకుంటే సత్యం అని వాళ్ళు చెప్పినారు కదా. అదే పరిణామం చెందుతుంది కదా నాయన, మళ్ళీ దాన్ని నీవు తెలుసుకుంటే మోక్షం అనేటువంటి మాట ఉత్తుత్త మాట అని చెప్పి మనకి ఇక్కడ అచల ఋషులు నిర్ధారణ చేసి చెప్తున్నారు. కాబట్టి మరి అలాంటి తనకు తానే మూలం కాబట్టి తనకు తానే వస్తుంది, తనకు తానే పోతుంది. కాబట్టి విత్తు చెట్టుల రెంటి విధము భూమెరుగానట్లు, ఆ విత్తు చెట్టుల యొక్క విధము ఈ భూమి ఏమైనా ఎరుగుతుందా అని అంటే అది ఎరగదు.
కాబట్టి ఇది భూమి ఎట్లయితే ఈ చెట్టు విత్తనముల ఆ రీతి విధము రెండింటి విధము భూమి ఎట్లా ఎరగదో ఈ బట్టబయలు ఈ జీవేశ్వర జగత్తు అయినటువంటి ఎరకను కూడా అది ఎరగదు అని తెలుసుకో అని చెప్తున్నాడు. కాబట్టి రెంటి విధము భూమెరుగానట్లు ఉత్తబయలు ఎరగదు, సత్తు చిత్తుల రెంటిని వినగూడదోయి తనకు తా పుట్టును వినబోయి అంటున్నాడు మళ్ళా. అంటే ఈ సత్తు సత్తు చిత్తుల రెంటిని విధము, ఈ సత్తు అనేటువంటిది ఇక్కడ ఏంటిది ఇక్కడ అంటే సత్తు అనేటువంటిది ఇక్కడ సత్ అనేటువంటి పదార్థం ఏదైతే ఉన్నదో అది వృక్షము. మరి చిత్తు అనేటువంటిది విత్తనము. కాబట్టి ఈ చిత్తు అనేటువంటి విత్తనము వలననే ఈ సత్ అనేటువంటి ఏ పదార్థం అయితే ఉన్నదో అది వృక్షం అనేటువంటిది, చెట్టు అనేటువంటిది పరిణామం చెందింది. మరి ఎప్పుడైతే ఈ చిత్తు అనేటువంటి విత్తనం ఈ చిత్తు అనేటువంటి విత్తనము నుండి ఈ సత్ అనేటువంటి పదార్థమైనటువంటి వృక్షము ఎప్పుడైతే పరిణామం చెందిందో ఆ వృక్షము యందే మరి చైతన్యము దాగి ఉంది కదా, వేరే ఉన్నదా అంటే చెట్టు యందే అది చైతన్యము దాగి ఉంది. కాబట్టి ఆ సత్తుని ఏమన్నారంటే అస్థి అన్నారు. కాబట్టి అస్తిత్వము కలిగినటువంటిది అస్థి భాతి ప్రియం అన్నారు కదా. ఆ అస్థి అనేటువంటిది ఆ అస్తిత్వాన్ని నిలబెట్టుకునేటువంటిది, ఆ సత్పదార్థమైనటువంటిది ఆ ఒక చెట్టులో పట్నే ఉండి అది ఉనికి కలిగి ఉండి ఉన్నది. ఆ చెట్టుకు పరిణామం చెందేటువంటి శక్తిని ఏదిస్తుంది అంటే ఆ సత్పదార్థమైనటువంటిదే. కాబట్టి దాని ఎందు ఎట్లా ఉంది మరి ఇది అంటే ఆ చిత్తు స్వరూపం ఎట్లా ఉంది అంటే జ్ఞానరూపకంగా ఉన్నది. కాబట్టి చిత్ అనేటువంటిది ఆ విత్తు అన్నప్పుడు ఆ చిత్తు అనేటువంటిది ఎలా ఉంది అంటే అది జ్ఞానరూపకంగా ఉన్నది. కాబట్టి అది ఏ ఏ ఉపాధులు అయితే ఉన్నదో, ఏ ఏ ఉపాధిని నీవు చూస్తున్నావో సర్విదం కల్విదం బ్రహ్మ, ఆ సల్విదం సర్వం కలివిదం బ్రహ్మ, సర్వం కల్విదం బ్రహ్మ, ఏ ఏ రూపాన్ని నువ్వు చూస్తున్నావో దానిలంతా కూడా బ్రహ్మమే ఉన్నది అన్నప్పుడు అది ఎట్లా ఉంది మరి అంటే అది చిత్ స్వరూపకంగా ఉన్నది. ఆ చిత్ స్వరూపకంగా ఉండి అది తనను తాను తెలుపుకుంటుంది కదా. ఇప్పుడు కుండ ఉన్నది, అది కుండ జడ పదార్థమే, అజడ జడ పదార్థమే అయినా అది నేను కుండను అని తెలుపుకుంటుంది కదా. ఒక రాయి ఉంది, నేను రాయి అని తెలుపుకుంటుంది కదా. ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు అని తెలుపుకుంటుంది కదా. మరి ఉన్నప్పుడు అది చిత్స్వరూపమైనటువంటిది అది ఎట్లా ఉన్నది అంటే ఆ సత్పదార్థమైనటువంటి దాని అందే చిత్స్వరూపమైనటువంటిది దాగి ఉన్నది. కాబట్టి ఆ చిత్స్వరూపమైనటువంటిది దాగి ఉండి తను తనకు తానే తెలుపుకుంటుంది, తనకు తానే తెలియజేస్తుంది, తనను తెలియజేస్తుంది, తనను తెలుసుకుంటుంది, ఇతరులను తెలుసుకుంటుంది. అన్నిటిని తెలుసుకునేది ఏంటి ఇక్కడ అంటే చిత్ స్వరూపమే. కాబట్టి ఈ చిత్ స్వరూపమైనటువంటిది జడాజడములుగా ఉన్నది. కాబట్టి మరి బండలో లేదంటావా?
గుట్టలో లేదంటావా? చెట్టులో లేదంటావా? మరి ఏ దేనిలో లోపట లేదు? అది అన్నిటి లోపట దాగి ఉంది. నీ లోపట ఎట్లా ఉంది అంటే జడ రూపకంగా ఉన్నది, చైతన్య రూపకంగా ఉన్నది. మరి ఇతరత్ర ఉపాధుల లోపట ఎట్లా ఉన్నది అంటే అజడంగా ఉన్నది. అన్న మాత్రాన అది లేదా అంటే ఉన్నది. కాబట్టి ఆ సర్వం కల్విదం బ్రహ్మ, అన్నిటి అందు ఆ బ్రహ్మమే ఉన్నది. కాబట్టి తన యందు తనను, సర్వం యందు తాను ఎప్పుడైతే చూస్తున్నావో అది ప్రజ్ఞానం బ్రహ్మ అని చెప్పినాడు కదా. ఆ జ్ఞానమే గుర్తెరిగేటువంటి తెలివి కదా. ఆ జ్ఞానమే గుర్తెరిగేటువంటి జ్ఞానమే అది బ్రహ్మస్వరూపము కదా. మరి ఆ బ్రహ్మము ఎట్లా ఉంది అంటే విత్తు చెట్టుల రీతిగా ఉన్నది. కాబట్టి ఈ రెంటి విధము భూమెరగనట్లు, కాబట్టి ఈ రెంటి విధము భూమెరగనట్లు ఆ ఉత్తబయలు ఆ చిత్తు చిత్తుల ఆ చత్తు ఆ సత్తు చిత్తులని రెంటిని కూడా అది ఎరగదు. కాబట్టి ఎరుగుదునన్న మాట ఇది వట్టి మాట. బయలు ఎరుగుతుందా అంటే ఎరగదు. కాబట్టి తనకు తానే పుడుతుంది, అది తనకు తానే పోతుంది. కాబట్టి తనకు తాను వచ్చినా తనకు తాను పోయినా ఆ భూమి ఎరగనట్లు ఆ బట్టబయలు ఈ ఎరుకను ఎరగదు అని చెప్పి మనకు ఈ కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క విత్తు చెట్లు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో అవి రెండు విధానము విధమును బట్ట బయలు అనేటువంటిది ఆ భూమి ఎరగనట్లు ఎట్లా ఎరగ ఎరగలేకపోతుందో ఎరగదని చెప్పి ఇక్కడ బట్ట బయలు, అది బట్ట బయలు ఎరుగుతుందా అంటే ఎరగదని చెప్పి ఇక్కడ దీనిని బట్ట బయలు చేస్తున్నాడు కృష్ణ ప్రభువుల వారు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ యొక్క కందార్థాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.